హాయ్ అండి అందరికీ, welcome to Mahesh B C J L YouTube channel. ఏంటి అంత ముగ్గులు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఈరోజు మా ఊరిలో అమ్మవారి జాతర ఉందండి. ఆ జాతరకు ప్రిపరేషన్స్ ఇవన్నీ. ఇంటి ముందు పొద్దున్నే లేచి ముగ్గు పెట్టేశాను. కల్లాపు చల్లేసి అందరూ కూడా ముగ్గులు పెట్టేస్తున్నారు. మా ఇంటి ముందరైతే నాలుగు ముగ్గులు పెట్టాలి. నేను మధ్యలో కొంచెం పెద్ద ముగ్గు పెట్టేసి ఇటువైపు చిన్నగా పెట్టేస్తాను. తర్వాత మా ఆయన పాలు పిండేస్తున్నాడు. లడ్డు పాలు తాగాలి పాలు తాగాలంటుంటే ఎంత స్పీడ్గా పిండేస్తున్నాడు చూడండి మా ఆయన పాలు. లడ్డూకు ఆకలేస్తుంది, కావాలి కావాలంటున్నాడు పాలు. అందుకని స్పీడ్ స్పీడ్గా పిండేస్తున్నాడు. పిండేసి క్యారీలో పోసేస్తున్నాడు చూడండి. మాకు ఈ ఒక ఆవే అండి పాలు ఇచ్చేది. తర్వాత అందరం స్నానాలు చేసేసి రెడీ అయిపోయి టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాము. లడ్డు లడ్డు నన్ను ఎత్తుకోమన్నాడు కానీ నేను పళ్ళెం ఎత్తుకున్నాను. అమ్మవారి అమ్మవారి దగ్గరికి ఎత్తుకెళ్ళేది. అందరూ వస్తున్నారు వీధిలో అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు, పెద్దవాళ్ళు పిల్లవాళ్ళు అందరూ వస్తున్నారు. అమ్మవారికి మీరు చూడొచ్చు, చీర, బోనము, తాంబూలము అన్నీ తీసుకెళ్తాము. మేళతాళాలతో అందరం ఇక్కడే అండి అమ్మవారు ఉండేది, మొగసాలమ్మ. ఇలా లైన్లో కూర్చోబెట్టేశారు అందరినీ. ఒక లాస్ట్లో ఉన్నారు అమ్మవారు. చీరలు అందరివి ఇచ్చిన వాళ్ళని పూజ చేసేసి ఎవరి చీరలు వాళ్ళకి ఇచ్చేస్తారు. ప్రసాదాలు చూడండి ఎంతమంది ఉన్నారో. పొట్టేళ్ళు చూడండి ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయో. నేనైతే ఆ పొట్టేళ్ళు నరికేటప్పుడు తీయలేదు. మా ఊరి ముత్తైదువులందరూ వీళ్ళందరూ. మా మామయ్య హారతి ఇస్తున్నారు అందరికీ. చూడొచ్చు మీరు మీరు కూడా చూడొచ్చు. అందరం హారతి తీసుకుంటున్నామండి. వీడియో మొత్తం తీ వీడియో చాలా ఉందండి పెద్దగా, నేను అంతా తీయలేదు. మెయిన్ మెయిన్ పాయింట్స్ పెట్టేశాను అంతే వీడియోలో. లడ్డు ఉండలేదు. అందరూ హారతి తీసుకున్న తర్వాత మళ్ళీ అమ్మవారికి పొట్టేళ్ళు కోళ్ళు ఇవ్వడం స్టార్ట్ చేశారు.
చూడండి, అందరి పల్లెలలో కొబ్బరికాయలు కొట్టేసినారు, బోనాలు అమ్మవారికి సమర్పించేసినారు. తర్వాత పొట్టేళ్ళు అక్కడ కొట్టేసినారు, నరికేసినారు. ఇంకా తర్వాత అందరూ కొంతమంది వెళ్ళిపోయినారు ఇంటికి. లాస్ట్లో అందరూ వెళ్ళే వరకు నేను వెయిట్ చేసి అమ్మవారికి పూజిద్దామనేసి వెయిట్ చేశాను. అమ్మవారు పూలతో నిండిపోయినారండి, పూలమాలలు, పూలతో నిమ్మకాయలు నిండిపోయినారు అమ్మవారు. మొగసాలమ్మండి, మా ఊరి గ్రామ దేవత. అందరూ అందరం బాగా నమ్ముతాం అమ్మవారిని, చల్లని తల్లి. మీరు నమ్ముతారో నమ్మరు, నేను ఈ ఫెస్టివల్ మాకు ఆదివారం జరిగింది, నేను సోమవారం అప్లోడ్ చేస్తున్నాను. ఆదివారం పండుగ చేశాము. ఆదివారం అంటే అందరూ శనగ్గింజలు వేయడానికి దున్నినారు, కానీ వర్ష వాన పడకపోవడం వల్ల ఎవరు శనగ్గింజలు వేయలేదు. అంటే నైట్ కొంచెం పడింది వాన, ఒక పదును వాన పడింటే బాగుండు. వర్షం కూడా పడిందండి. చూడండి, అందరూ మొక్కుంటున్నారు. నేను మొక్కునేసి ఇంట్లో వంట చేయాలి కాబట్టి తొందర తొందరగా ఇక్కడ చూ ముగించుకునేసి వెళ్ళామన్నమాట. పొట్టేళ్ళు అందరికీ భాగాలు. ఇంకా ఆ వర్క్ కూడా చూడాలి కదా. మా వదిన మా వదినలు మా వదిన పిల్లలు వచ్చినారండి, మా నాన్న వచ్చినారు. చాలా బాగుండిందండి ఫెస్టివల్. ఇంట్లో అందరు వచ్చి చేసుకొని తిని హాయిగా.
డాడీ.
తర్వాత యాజ్ యూజువల్ ఇంట్లో అంతా అయిన తర్వాత పొలం దగ్గరికి వెళ్ళాం. పోయినసారి తెల్ల నేరేడు పండ్లు చూపించాను కదా, ఈసారి నల్ల నేరేడు పండ్లు అన్నమాట. చూడండి, తోటలో సైజ్ చిన్నగా ఉన్నాయి ఈసారి ఏమో కొంచెం, కానీ చాలా టేస్ట్గా ఉన్నాయి ఇవి కూడా. నేను మా వదిన కోసుకొని వెళ్ళినాం. చూడండి మీరు కూడా. ఉన్నాయండి ఒక ఐదారు చెట్ల వరకు ఉన్నాయి, కానీ చిన్న చెట్లు. ఇంకొక చెట్టు ఉంది పెద్దది, షార్ట్స్లో పెట్టాను. ఆ చెట్లు అయితే ప ఎన్ని పండ్లు రాలిపోతున్నాయో గాలికి. మేము ఈసారి అమ్మలేదు నేరేడు పండ్లు.
మూవ్ చేసుకోవాలి ముందర ఫస్ట్ ఇట్లా అంటా ఉంటే ముందరికి వస్తుంది.
చూడండి మీరు కూడా
ఇట్లా పెట్టుకోవాలా. అది అట్లా అంటా ఉన్నాడు వచ్చేందరికి ఫాస్ట్ ఫాస్ట్గా అదే లైన్ ఫస్ట్ ఇట్లా అనేసి ఇట్లా అనాలి నువ్వు ఇట్లా అని మళ్ళీ ఆయన ఇట్లా మళ్ళా ముందరికి వచ్చి ఇట్లా అనాలి.
నెమ్మదిగా ప్రశాంతంగా కోసు తింటూ ఒకవైపు తింటూ ఒకవైపు కోస్తాను పండ్లన్నీ.
అనేసిన తర్వాత అది ఆఫ్ అయిపోవాలంటే అది
చాలా బాగుంటుందండి పొలం దగ్గరికి వెళ్తే.
స్లోగా అంతా కిందకి వచ్చి
కానీ ప్రతిరోజు వెళ్ళలేను నేను, నాకు టైం కుదరదు.
వస్తుంది.
ఈ వీడియోలన్నీ మా పాప కవర్ చేసింది అనమాట. ఏంటో క్రియేటివిటీ యూజ్ చేసింది, ఏదో తీద్దాం అనుకుంటుంది, ఇంకేదో అవుతుంది.
మరి రా, మరి మే తీసుకో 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 తీసుకో.
ఆ చెట్ల చాటున మా ఆయన ఉన్నాడు చూడండి,
వద్దు, వద్దు, వద్దు.
నాతో ఏదో వాదిస్తున్నాడు మా ఆయన, మా పాప ఏదో క్వశ్చన్స్ అడుగుతుంటే.
తీసుకో, ఇది ఇదిరా.
సో ఇలా గడిచిపోయిందన్నమాట సండే ఫెస్టివల్ కమ్ పొలం దగ్గర full enjoyment. Thanks for watching. Please subscribe, share and comment.